ఒక వెట్ క్లాత్ తీసుకొని కొంచెం మసాజ్ చేస్తూ తీసేస్తాను. సి స్కిన్ ఎంత బాగా వస్తుందంటే. హలో హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఒక మంచి గ్లోయింగ్ facepack చూద్దాం. చాలామంది కామెంట్స్లో మనం పార్లర్లో యూస్ చేసే ప్రోడక్ట్స్ని చూపిస్తున్నాను కాబట్టి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో కూడా ఫేస్ ప్యాక్స్ కానీ క్లీనప్ కానీ చూపించండి అని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు కదా. సో క్లీనప్ అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడైతే ఒక మంచి గ్లోయింగ్ facepack, మీ స్కిన్లో గ్లో లేదు కావాలి, గ్లో మంచి గ్లో కావాలి, ఏమైనా అకేషన్ ఉంది త్వరగా ఒక మంచి facepack వేసుకొని వెళ్ళాలి అనుకుంటే ఈ facepack చాలా చాలా మంచిగా ఉపయోగపడుతుంది మనకు. సో స్టార్ట్ చేసేద్దాం వీడియోని లేట్ చేయకుండా. Let's start the video. Ingredients ఏమేమి కావాలి, ఎలాగా మిక్స్ చేసుకోవాలి అవన్నీ కూడా పక్కన చూపిస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే ఈ ఇంగ్రీడియంట్స్ కావాలి. శనగపిండి, పెరుగు, పసుపు, ఇంకా బీట్రూట్. సో బీట్రూట్ని గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో బీట్రూట్ని గ్రేట్ చేసుకొని దీన్ని స్క్వీజ్ చేస్తే జ్యూస్ వస్తుంది కదా, ఆ జ్యూస్ని మనం పక్కన పెట్టుకోవాలి. కొంచెం జ్యూస్ చాలు మనకు. శనగపిండి వేసుకొని దాంట్లో పసుపు, పెరుగు ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. మీరు శనగపిండి టూ స్పూన్స్ వేసుకుంటే పెరుగు కూడా ఒక టూ స్పూన్స్ వేసుకోండి. మనకు కన్సిస్టెన్సీ మాత్రం కొంచెం థిక్ పేస్ట్ లాగా కావాలి. సో అలా అనమాట. మరీ లిక్విడీగా ఉంటే స్కిన్ మీద జారిపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా కొంచెం థిక్గా ఉంటే చాలు. సో టర్మరిక్ కూడా ఎక్కువ కాకుండా కొంచెం ఒక టూ పించెస్ అనేది వేసుకొని ఈ బీట్రూట్ జ్యూస్ అనేది వేసేసుకుంటే మనకు మొత్తం అన్నీ మిక్స్ చేసుకుంటే ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా మిక్స్ చేసేసుకోవాలి. నా స్కిన్ ఏమి అంటే ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు నేను, ఇంకా ఫేస్ వాష్ చేసుకొని వచ్చేస్తాను. ఫేస్ వాష్ అయితే చేసేసుకున్నాను. కొంచెం టిష్యూతో కానీ టవల్తో కానీ ప్యాడ్ డ్రై చేసేసుకొని అప్పుడు మనం facepack వేసుకుందాం. ఏ facepack వేసుకునేటప్పుడైనా లేకపోతే స్క్రబ్కి ముందైనా నైస్గా క్లెన్స్ చేసుకోవాలి మన స్కిన్ని. తర్వాతే ఏ ప్రోడక్ట్ అయినా యూస్ చేయడం మంచిది, ఇంకా మంచి రిజల్ట్ కూడా వస్తుంది. సో ఇది మన facepack ready అయిపోయింది. ఎంత నైస్ కలర్ ఇంకా టెక్స్చర్ కదా, ఎంత బాగుందో, గ్లా గ్లాసీగా కనిపిస్తూ ఉంది. గ్లాసీ స్కిన్, గ్లాసీ స్కిన్ అంటారు కదా. సో ఈ గ్లాసీ స్కిన్ గురించి కూడా మనం ఒకసారి వీడియో చేద్దాం. అసలు ఆ గ్లాసీ స్కిన్ వస్తుందా, మనము ఎలాంటి అవి యూజ్ చేస్తే ఈ గ్లాసీ స్కిన్ వస్తుంది అనేది కూడా చూసేద్దాం. ఫస్ట్ నేను నీట్గా స్కిన్ మొత్తం అప్లై చేసేసుకుంటాను. కొంచెం ఐస్ కింద వెళ్ళినా కూడా ఏం కాదు, మనం ఏ ఎటువంటి కెమికల్స్ ప్రోడక్ట్ కాదు కాబట్టి.
మీరు ఇలాంటి ఫేస్ ప్యాక్స్ని చూసిన వెంటనే అంటే మళ్ళీ ట్రై చేద్దామని కాకుండా వెంటనే ట్రై చేసి చూడండి, మీకు గ్లో తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వేసుకోవాలి అని నీడ్ ఉన్నప్పుడు వెంటనే గుర్తొస్తుంది, వేసేసుకోవచ్చు. మనం నెక్ కూడా మొత్తం అప్లై చేసుకోవచ్చు. శనగపిండి, పెరుగు, పసుపు ఇవన్నీ మనకు స్కిన్ని బ్రైట్నెస్ కోసం హెల్ప్ అవుతాయి. సో గ్లో కూడా గ్లో కూడా న్యాచురల్గా వచ్చేస్తుంది. నేను లిప్స్కి కూడా అప్లై చేస్తున్నాను బీట్రూట్, అన్నీ మంచి ఇంగ్రీడియంట్స్ కాబట్టి నేనైతే అప్లై చేసేసుకున్నాను. మీరు ఇలాగా జ్యూస్ అయినా గ్రేట్ చేసుకుని నేను జ్యూస్ తీసాను కదా, అలా కాకుండా ఒక చిన్న బ్లెండర్లో లైక్ మిక్సీ జార్లో అయినా కూడా ఇవన్నీ వేసేసుకొని మీరు మిక్సీ అయినా వేసేసుకోవచ్చు. ఇంకా బీట్రూట్ అంటే ఆ ఎక్స్ట్రాక్ట్ కూడా రాకుండా మొత్తం బీట్రూట్ అనేది దీంట్లోనే ఉంటుంది కాబట్టి అలా కూడా ట్రై చేయొచ్చు. మీరు బీట్రూట్ పౌడర్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, మనకు మార్కెట్లో కూడా అవైలబుల్ ఉంటుంది. మనం ఇలా చేసుకుంటే ఫ్రెష్గా ఇంకా మంచిది కదా, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అంతే. సో ఇది అయితే నేను ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలానే ఉంచేస్తాను. కొంచెం డ్రై అయిన తర్వాత వాష్ చేస్తే ఎలా ఉంటుందో రిజల్ట్ మనం చూసేద్దాం. ఓకే, ట్వంటీ మినిట్స్ ఉంచుకున్నాను. ఇలాగ టైట్నింగ్ ప్యాక్స్ వేసుకున్నప్పుడు మాత్రం ఎక్కువ మాట్లాడద్దు, రింకిల్స్ వచ్చే ఛాన్సెస్ బాగా ఉంటాయన్నమాట. సో నవ్వడము ఇలాంటివన్నీ చేయొద్దు. నేను ఇప్పుడు ఒక వెట్ క్లాత్ తీసుకొని కొంచెం మసాజ్ చేస్తూ తీసేస్తాను. సి స్కిన్ ఎంత బాగా వస్తుందంటే, లిప్స్కి కూడా వేసుకున్నాం కదా, కొంచెం స్మూత్గా ఇలా ఫేస్ టవల్స్ ఉంటాయి కదా, ఇలాంటివన్నా ఓకే, స్పాంజ్ అయినా ఓకే. ఇలా చూడండి, ఇలా నవ్వినప్పుడు ఇలాంటివి, ఇలా అన్నప్పుడు ఇలా అంతా వద్దు. ఎక్కువ డ్రై కూడా అవ్వాల్సిన అవసరం లేదు. నేను థిక్గా వేసుకున్నాను కాబట్టి ట్వంటీ మినిట్స్కి ఈ మాత్రం డ్రై అయింది. మీరు ఒకవేళ పల్చగా వేసుకుంటే త్వరగానే డ్రై అయిపోతుంది, పూర్తిగా కూడా డ్రై అవుతుంది. నేను పూర్తిగా కూడా డ్రై అవ్వలేదు నాకు. లిటరలీ స్కిన్లో ఎంత మంచి గ్లో ఉంది. తప్పకుండా ట్రై చేయాల్సిన ప్యాక్. స్కిన్లో చాలా న్యాచురల్గా మంచి గ్లో చూస్తారు, అది కూడా ఫస్ట్ టైం యూస్కే. అయితే బ్యాక్ నెక్ కూడా వేసుకున్నాను. చాలామంది కామెంట్స్లో బ్యాక్ నెక్ డార్క్ అయిపోతుంది, దానికి రెమెడీస్ చెప్పండి అని. సో ఇలా కూడా వేసుకోవచ్చు. మోస్ట్లీ ఎక్కువ చేయాల్సింది ఏంటంటే ఇలాంటి ప్యాక్స్ వేసుకోవడం, డీటాన్ చేసుకోవడం, ఇంకా సన్ స్క్రీన్ కంపల్సరీ అప్లై చేసుకోవడం. అయితే నేను వాళ్ళకి వీడియో చేస్తాను అని చెప్పకుండా ఫస్ట్ అయితే నేను కామెంట్లో అయితే రిప్లై ఇచ్చేస్తున్నాను, ఏది యూస్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. ఎక్కువ వచ్చే కామెంట్ ఏంటంటే స్కిన్ వైటనింగ్కి చెప్పండి అని. దాని గురించి ఒక వీడియో చేద్దాం, తప్పకుండా చేద్దాం. చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అవుతుంది అది.
ఇలాంటివి యూస్ చేస్తే, ఎలాంటి ప్రోడక్ట్స్, ఎలాంటి ఇంట్లో ఇంగ్రీడియంట్స్ అయితే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఎలాంటివి అవన్నీ కూడా చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఆ వాటర్ కూడా ఎంత పింక్ కలర్లో వచ్చాయన్నమాట, లైట్ పింక్ కలర్లో. మన స్కిన్ కూడా అంతే మంచి గ్లో. మీకు స్టార్టింగ్ నేను facepack ముందు ఇప్పుడు ఎంత రిజల్ట్ ఉంది కదా చేంజ్. సో ఏ facepack వేసుకున్నా నెక్కి కూడా కంపల్సరీ వేసుకోండి, బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి మొత్తం వేసుకోండి అండ్ ఇయర్స్కి కూడా వేసుకోండి. ఈవెన్గా ఉంటుంది స్కిన్ మనకు. సో ఇలా వైప్ చేసేసుకున్నాను. నాకు కొంచెం పార్టికల్స్ లాగా ఉన్నాయనిపిస్తుంది, అందుకని ఒక్కసారి వాష్ చేసుకొని వచ్చేస్తా. ఒక్కసారి మనం ప్యాడ్ డ్రై చేసేసామంటే కొంచెం టిష్యూతో అయినా నార్మల్ టవల్తో అయినా ఓకే. సో ఫైనల్గా మన స్కిన్ అయితే ఇంత మంచి గ్లో వచ్చేస్తుంది అనమాట. ఇలా ఏమైనా ఫేస్ ప్యాక్స్ వేసుకున్నప్పుడు ఇలా వేసేసుకున్నాం ఓకే అయిపోయింది అని లేకుండా నెక్స్ట్ చేయాల్సినవి టూ స్టెప్స్ ఉన్నాయి. సో ఆ టూ స్టెప్స్ ఏంటో చూపిస్తా. మీ దగ్గర ఏ టోనర్ ఉంటే ఆ టోనర్, లేకపోతే రోజ్ వాటర్. టోనర్ అప్లై చేసేసుకున్న తర్వాత ఒక మంచి మాయిశ్చరైజర్. ఈ టూ స్టెప్స్ మాత్రం ఎప్పుడైనా సరే మనం ఎటువంటి ఫేస్ ప్యాక్స్ ఇంట్లో వేసుకున్నా సరే ఇది మిస్ చేయొద్దు. మాయిశ్చరైజర్ అప్లై చేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కూడా మీరు ఇలా మాయిశ్చరైజర్ చేసేసుకొని తర్వాత మేకప్, నేను చెప్పా కదా ఏమైనా అకేషన్స్ ఉంటే వెళ్ళాలి మీరు, అప్పుడు కావాలంటే ప్యాక్ వేసుకోవచ్చు అని చెప్పా కదా. సో అప్పుడు కూడా ఇలా మాయిశ్చరైజ్ చేసేసుకున్న తర్వాత మీరు హ్యాపీగా మేకప్ చేసుకోవచ్చు. ఆ మేకప్ కూడా చాలా బాగా టర్న్అవుట్ అవుతుంది, అంత బాగా వస్తుంది అనమాట. మంచి స్కిన్ మీద మేకప్ కూడా అంత బాగుంటుంది. సో సో ఈ ప్యాక్ మీరు ఫేస్కి, నెక్కి ఇంకా హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఈరోజు నేను ఎల్బో హ్యాండ్స్ ఇక్కడ వరకు వేసుకున్నాను కాబట్టి నేను హ్యాండ్స్కి అప్లై చేసుకోలేదు, కొంచెం మిగిలిందని లెగ్స్కి అప్లై చేసుకున్నాను అనమాట. సో ఇలాగ మనము స్కిన్కి అప్లై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది స్కిన్ కూడా. మీకు ఈ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఈ facepack try చేయండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు మన ఛానల్ని. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అప్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు అక్కడ డిఎం చేయొచ్చు. సో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం, అంతవరకు take care, bye. Yours Priyanka Charan. Tata.